అంటే మీ మీ ఉమ్,
మా ఇప్పుడు చెప్పనా, అందరిలో వచ్చినప్పుడేమో ప్లాస్టిక్ the పెట్టుకుంటున్నాడు పువ్వు లాంటిది.
ఉమ్, ఉమ్,
పర్సనల్గా వెళ్తే ఆయనకున్నది కాయ అనుకుంటున్నా.
ఉమ్. అంటే కాయ ఉందనుకుంటున్నారు.
అఘోరికి కాయ ఉంది అనుకుంటున్నా. దానివల్ల కాయ ఉంది కాబట్టి, పువ్వు కాకుండా కాయ ఉంది కాబట్టి వర్షిని అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. లేకపోతే ఎలా ఎట్లా అలా చేసుకుంటాడు?
ఓకే, సో బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నా.
అయితే ఈ మధ్యన ఈ aghori varshini చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది. ఈ రోజు నిన్న పెళ్లి కూడా చేసుకున్నారు వాళ్ళిద్దరు. అసలు ఏంటి మేడం వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్టే.
ఉమ్,
ఎందుకంటే అఘోరి వర్షిని ప్రేమించుకున్నారు, తప్పేముంది, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమైంది ఇప్పుడు అందులో?
ఏమవటం ఏంటండి ఇద్దరు ఆడ
వర్షిని మంచి పని చేస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, తలనొప్పి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆ
ఇప్పుడు అఘోరి అని అంటే ఆమె అనాలా అతడు అనాలా ఆమెని, అదా మనిషిని?
ఆ మా ఇప్పుడు చెప్పనా, అందరిలో వచ్చినప్పుడేమో ప్లాస్టిక్ the పెట్టుకుంటున్నాడు పువ్వు లాంటిది.
అంటే మీ మీ ఉమ్, ఉమ్, ఉమ్,
పర్సనల్గా వెళ్తే ఆయనకున్నది కాయ అనుకుంటున్నా.
ఉమ్. అంటే కాయ ఉందనుకుంటున్నారు.
అఘోరికి కాయ ఉంది అనుకుంటున్నా. దానివల్ల కాయ ఉంది కాబట్టి, పువ్వు కాకుండా కాయ ఉంది కాబట్టి వర్షిని అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. లేకపోతే ఎలా ఎట్లా అలా చేసుకుంటాడు?
ఓకే, సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లో చేస్తున్నారు.
అంతేగా. అందరికి చూపిస్తున్నాడు డమ్మీ ఏదో పెట్టుకుని, ఏదో మనకి బట్టలు ఇయ్యి ఎదరి కింద పువ్వు కనిపిస్తుంది, ఓహో పాపం అఘోరి అమ్మాయి అని మనం నమ్మేస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
లోనికెళ్ళాక ఇప్పేసి ఒక కాయలాగా ఉంటది.
అంటే ఇంతకు ముందు కొన్ని సికింద్రాబాద్ లో ఒక టెంపుల్ దగ్గర ఆమె చాలా హల్చల్ చేశారు.
అవును,
ఆ టైంలో చాలా మీడియా వచ్చింది. మొత్తం ఆమెని అంటే ఆమె ఇంకా ఏదో సర్జరీ ఏదో చేయించుకున్నారు, ఆమె అతడు కాదు అని చెప్పేసి ఉమ్,
మరి సర్జరీ చేయించుకుంటే మరి వర్షిని అనే అమ్మాయిని ఎందుకు చేసుకుంటాడు?
అదే చెప్పాలి, ఎందుకు చేసుకుంటారు మీకు?
ఉంటుందిగా అంటే డ్రామా అని అనిపిస్తుంది నాకు.
ఉమ్, ఉమ్.
అతను ఉన్నది కాయే, పువ్వు కాదు.
వర్షిని ఏం చూసి పెళ్లి చేసుకుందంటారు ఆమె?
ఆ
వర్షిని ఏం చూసి పెళ్లి చేసుకుందంటారు అతను?
వర్షినియా ఏమో నాకు తెలియదు.
ఆ,
కొన్ని కొన్ని టేస్ట్లు ఉంటాయి, ఒకరికొకలా నచ్చుతుంది, చెప్పలేం కదా.
ఆ, ఆ, అంటే మనిషిని చూసా, లేకపోతే వెనకాల ఉన్న డబ్బుని చూసా, లేకపోతే ఇంకా అతని శరీరంలో చూసా చూసా?
నాకైతే దానికి కారు డబ్బు ఉంది కదా, ఆమెకి ఊర్లు తిరగడం అని కూడా ఇష్టం అనుకుంటా, ఏమో చేసుకుందేమో, అంతేగా.
ఆ, ఆ, ఉమ్. అంటే పబ్లిసిటీ
ఫేమస్ అవ్వడానికి కూడా చేసుకుంటారుగా, వైరల్ అవుతుంది వర్షిని అఘోరి అని ఎక్కువ వైరల్ అవుతున్నారు.
ఫేమస్ అవడానికేనా? ఓకే, సో ఎంతవరకు ఇప్పుడు సొసైటీని వాళ్ళిద్దరూ చాలా డిస్టర్బ్ చేస్తున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు దాన్ని?
అవును, వదిలేసేయడమే కరెక్టే.
ఉమ్, ఉమ్.
సోషల్ మీడియా ఎలా ఉంది ఇప్పుడు, అంతే, జనరేషన్ అంతే కావాలి.
అంటే జనానికి అది కావాలంటారా? ఓకే, మీలాంటి వాళ్ళే సెలబ్రిటీలు అవుతున్నారు చక్కగా.
అవును, ఓకే అండి.
ఉమ్.
మరి అఘోరి వర్షిని కరెక్టే చేశారు, ఇష్టపడ్డారు, చేసుకున్నారు, అంతే.
ఆ, అంటే మన దేశంలో అలాంటివి ఒప్పుకోరు కదండి.
ఓకే, మరి ఒప్పుకోరంటే అది వాళ్ళకు ఉండాలి, ఏమో చెప్పలేం కదా.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ వ్యవహారాలకు ఉంటది, అంతే. అంతే.
అంటే
చేసుకుంటారు.
అఘోరి ఆడ కాదబ్బా, మగ అనిపిస్తుంది నాకు, డౌట్ కొడుతుంది ఎందుకోను.
మగే అంటారా?
ఆ మగే.
ఓకే, ఏం చేస్తే మనకి
కాబట్టి ముందు రాధిక అని భార్య ఉందంట.
ఉమ్,
ఆమె విడిపోయాక ఇప్పుడు వర్షిణి అని అమ్మాయిని పట్టుకున్నాడు.
ఉమ్,
ఆడైతే ఆడ అఘోరి ఆడేదైతే అందరికి రెస్పెక్ట్ వస్తుంది అమ్మాయిలకి, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఆమె మొగ కాబట్టే లవ్ చేసి చేసుకుంది.
ఉమ్,
ఏమో నచ్చింది వర్షిని, ఏమో ఏం జరిగిందో వాళ్ళిద్దరి మధ్యన మనకు తెలియదు. పెళ్లి చేసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ ఆన్ చేస్తుంటే చాలు అఘోరి పాటలు, ఆ పిల్ల తాళి కట్టడం, పెళ్ళి అచ్చింతలు అవన్నీ.
ఉమ్. చాలా గ్రాండ్ గా జరుగుతుంది అసలు.
అవును, వెళ్దాం పెళ్లి భోజనానికి.
ఉమ్. ఇంకా పిలవరే అనలేండి. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికి పిల్లలు పుట్టే ఛాన్స్ ఉందంటారు అయితే? మీరు అన్నది మీ ఉద్దేశం ప్రకారం అంటే మీరు అన్నది.
అది మాత్రం నాకు తెలీదు. నాకైతే తెలియదండి. పెళ్లి అయ్యేది మేము చూసాము ఇన్స్టాలో, యూట్యూబ్, ఫేస్బుక్ అన్ని వస్తున్నాయి, వైరల్ అవుతున్నాయి.
ఓకే. ఉమ్,
నాకైతే అది మాత్రం తెలుసు అంతే.
ఓకే, సో మీ ఉద్దేశం ప్రకారం అఘోరి ఏ
అఘోరి ఆడ కాదు మగే.
అఘోరి అఘోరి కాయే ఉందంటారు.
కాయ ఉంది, పువ్వులు తను ఉన్నది కాయే.
Okay okay.